హలో, ఇదిగోండి ఇంత పెద్ద గిన్నెలో నేను ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఎక్కువ సౌండ్ వచ్చిందా? ఇది uppudupindi, పెసరపప్పుతో చేసిన uppudupindi అండి. rava upma అంటారు కదా, బియ్యపు రవ్వతో చేసిన ఉప్మా అనమాట. uppudupindi అంటాం మేమైతేను. భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా. పెసరపప్పు చూసారా ఎంత పెసరపప్పు వేసానో. మనకి హెల్తీ కూడా ముఖ్యం కదా, అందుకని హెల్త్ ముఖ్యం కాబట్టి చూడండి దీంట్లో మొత్తం ఉత్త బియ్యపు రవ్వే కాకుండా ఆ బియ్యపు రవ్వలో నేను చక్కగా ఇందులో ఈ పెసరపప్పు వేసాను. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, రుచి కూడా అంతే బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. దీంట్లోకి నంచుకోవడానికి కాంబినేషన్ ఏదనుకుంటున్నారు, మీకు ఏమి ఇష్టం చెప్పండి. నాకు ఇష్టమైంది మీకు చూపిస్తారండి. దీంట్లో వెల్లుల్లి ఆవకాయ వేసుకుంటే అద్దరిపోతుందండి. మామూలు ఆవకాయ కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మన ఇంట్లో పెట్టిన ఇది వెల్లుల్లి ఆవకాయ కాదండో, ఇది శనగల ఆవకాయ అనమాట. చాలా ఊరగాయలు పెట్టుకున్నాం కదండి Varanasi Vantillu ఛానల్లో వెళ్ళి చూడండి. చాలా చాలా ఊరగాయలు అంటే బోల్డ్ ఊరగాయలు పెట్టేసుకున్నాం అన్నీని. రెండేళ్ళకి సరిపడా ఊరగాయలు పెట్టేసాను అన్నీని. ఇదైతే శనగల ఊరగాయ అండి, చక్కగా భలేగా ఉంది, చాలా బాగుంది, పుల్లగా ఉంది, మస్తు ఉందన్నమాట. అందుకని ఇదిగోండి ఈ ఉప్పుడు పిండిలోకి ఈ ఆవకాయ నంచుకొని తింటే ఎంత బాగుంటుందో చెప్పలేను ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడి కూడా బాగుంటుంది, అంతకంటే ఎక్కువగా ఇదే నాకు ఇష్టం అండి. ఇంత ఉప్పుడు పిండి ఎందుకు చేశాను అంటే మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్ ఇలా కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇది కొంచెం కొద్దిగా చల్లగా అయింది, ఉడికిపోయింది, కొంచెం చల్లగా అయింది. అయితే ఇది ఉడికిన తర్వాత మూత పెట్టిన తర్వాత ఇదిగోండి పెచ్చు లాంటిది వస్తుంది అనమాట. మనం అడుగు నుంచి తీస్తే ఇట్లా పెచ్చు లాంటిది వస్తుంది. ఆ పెచ్చుదంతా పై పైన ఇలా తీసేసి పక్కకు పెడితే ఇది బిగుసుకుంటుంది అనమాట. కాసేపటికి కొంచెం గట్టిగా బిగుసుకుని తినడానికి భలేగా ఉంటుంది. ఇంకా కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసి బాగా ఉడకనిస్తే ఇంకా ఎర్రగా కాలుతుందండి. నేను అంత ఎక్కువ ఆయిల్ వాడను కాబట్టి నాకు ఈ ఆయిల్ చాలు. ఇట్లా చేసింది నా మా మా అమ్మాయికి మనవరాలికి చాలా చాలా ఇష్టం అనమాట ఇట్లా. అందుకని ఎప్పుడు ఉప్పుడు పిండి చేసినా కూడా ఇలా తీస్తూ ఉంటాను. ఇక మిగిలిన ఏమైందో చూపిస్తారండి. ఇదిగో ఇదిగోనండి ఇట్లా చేస్తున్నాను. ఇట్లా ప్యాకింగ్ చేసేయాలన్నమాట. ప్యాకింగ్ చేద్దాం. ఇట్లా పెట్టేసేసి ఇవి నొక్కేస్తే ప్యాక్ అయిపోతుంది. చేశాక చూపిస్తా. ఇదిగోండి మొత్తం పైన కూడా వేసేసుకున్నాను, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది. నేను చేసిన క్వాంటిటీకి ఈ నాలుగు నాలుగు బాక్సులు అయింది. ఇంకొక బాక్స్ కూడా అవుతుందిలేండి, ఎందుకంటే ఇది ఇదంతా అయిపోయింది ఉంది కాబట్టి ఇది ఒక బాక్స్లో కూడా అయిపోతుంది. ఐదు బాక్సులు ఖచ్చితంగా అవుతుందండి ఈ చిన్న వాటితోటి. ప్యాకింగ్ ఉంటాయి కదా చిన్నవి, ఈ సైజు.
అయితే ఎంత పోసాను? ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రవ్వ వేసానండి. రవ్వ వేసి చేశాను అనమాట. uppudupindi చేయడం అనేది మన ఛానల్లో కూడా ఉంది, Varanasi Vantillu ఛానల్లో ఉంది. వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి, చాలా చాలా ఉన్నాయి రెసిపీస్ అన్నీ కూడా. ఇదే అనమాట ఫస్ట్ పెట్టిందే uppudupindi రెసిపీ అండి. నా స్టార్టింగ్ స్టార్టింగ్ ఛానల్లో స్టార్ట్ చేసిన రెసిపీ ఏంటంటే uppudupindiదే అనమాట. కానీ ఎవరు చూడలేదు రండి అంతగానో. ఫస్ట్ స్టార్టింగ్లో ఛానల్ పెట్టిన కొత్తలో ఎవరు చూస్తారు చెప్పండి. పెద్దగా వ్యూస్ ఏం లేవు. ఇప్పుడు కూడా ఎక్కువ వ్యూస్ ఏం రావట్లేదు ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు నేను ఈ కవర్లో పెట్టేస్తా. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.